అల్లూరి జిల్లా అరకు జైపూర్ జంక్షన్ వద్ద ysrcp పాడేరు ఎమ్మెల్యే విశ్వేశ్వరరావు,అరకు ఎమ్మెల్యే రేగం మత్స్యలింగం ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కోటి రూపాయలు వెచ్చించి చలి ఉత్సవాలు నిర్వహించడం సమంజసం కాదని,ఆ కోటి రూపాయలతో మారుమూల ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలు కల్పిస్తే బాగుంటుంది అని అన్నారు. స్పీకర్ అయ్యన్న పాత్రులు గిరిజన ప్రాంతంలో ఉన్న 1/70 చట్టాన్ని తూట్లు పొడిచే విధంగా మాట్లాడడం సమంజసం కాదని వారన్నారు.
ప్రభుత్వం అయినటువంటి ఉద్దేశము. కానీ దీనివల్ల ఆదివాసీ ప్రాంతంలో ఉండేటటువంటి ప్రజలకైతే ఒరిగినటువంటిది ఏమీ లేదని చెప్పేసి మేమైతే పూర్తిగా మరి దీన్ని అడ్డుకోవాలని ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది. మరి దీన్ని అడ్డుకోవడానికి మరి అధికారుల నుంచి కానీ ఇటు పోలీస్ వ్యవస్థ నుంచి కానీ మరి ఈరోజు ఎందుకు అడ్డుకుంటున్నారు అని చెప్పేసి అన్నట్లయితే, మరి మాకు ఈ ప్రాంతాల అభివృద్ధి కుంటుపడి ఉన్నదని చెప్పేసి మేము ఎప్పటి నుంచో, మేమే కాదు రకరకాల పార్టీల వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళు ప్రజలు కూడా చెప్తూనే ఉన్నారు. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అనేటటువంటి సంధాన ఆంధ్ర మరి ఆదివాసీ ప్రాంతాలు సమస్యలన్నీ నెలకొనే ఉన్నాయి. ఈరోజు ప్రజల యొక్క ప్రాణాలు గాలికి వదిలేసి ఏ హాస్పిటల్కి వెళ్ళినా సరైనటువంటి
గిరిజన ప్రాంతానికి కానీ మాకేమైనా కలిసి వచ్చేది ఉందా అని అడుగుతున్నాను. ఈరోజు గిరిజన ప్రాంతంలో పసికందులు పిట్టల్లా రాలిపోతున్నారు. అనేకమైన ఆశ్రమ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు పిట్టల్లా రాలిపోతున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం మా మన్యంలో ఉంటే, ఈరోజు కోటి రూపాయలు పెట్టి ఈరోజు అరకులో ఈ ఉత్సవాలు ప్రారంభించారు. దీనివల్ల ఎవరికి లాభమని అడుగుతున్నాను. కేవలం కూటమి నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి మంత్రులు, అలాగే ఎమ్మెల్యేలు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఎవరున్నారో వాళ్ళు ఇక్కడ చుట్టం చూపుగా వచ్చి ఇక్కడ పిక్నిక్లుగా వచ్చి సంతోషంగా గడిపేసి పోవడానికా ఇక్కడ పిక్నిక్లుగా వచ్చి అని చెప్పేసి అని ఈరోజు అడుగుతున్నాను నేను. ఈరోజు మేము ఒకటే అడుగుతున్నాం ఈ కూటమి నాయకులకు కానీ, మీ అందరికి చంద్రబాబు నాయుడు కానీ, ఈరోజు మీ మంత్రి గారు ఒక శాసనసభాపతి స్థానంలో ఉన్నటువంటి మన స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడు గారు, ఈరోజు మీరు గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి మాకు ప్రధానమైనటువంటి ఆయుధంగా ఉన్నటువంటి